మండలంలో దాదాపు 11-12 గ్రామాలు ప్రచార కార్యక్రమంలో భాగంగా అటు జీవి ఆంజనేయ గారు, ఎమ్మెల్సీ జంగా కృష్ణమూర్తి గారు, మక్కెన మల్లికార్జున గారు మేము తిరగటం జరిగింది.
ఒకటి ముఖ్యంగా ప్రజల వైపు నుంచి వారు చెప్తా ఉంది, వారికి ప్రభుత్వ పరంగా, ఎమ్మెల్యే పరంగా వారికి ఉన్న ఆలోచన మాతో
చెప్పడం జరుగుతూ ఉంది. ఎమ్మెల్యే పరంగా ప్రజలకి ఆలోచన ఏ విధంగా ఉంది అంటే, ఎమ్మెల్యే అంటే కేవలం పోలీస్ స్టేషన్లో చెప్పడానికో, ఆ ఎంఆర్ఓ ఆఫీస్లో చెప్పడానికో వీటికి కాదు ఎమ్మెల్యే అంటే. ఎమ్మెల్యే అంటే ఈ ప్రాంత అభివృద్ధి కార్యక్రమాలు అంటే రాష్ట్ర ప్రభుత్వం వైపు నుంచో కేంద్ర ప్రభుత్వం వైపు నుంచో కాకుండా ఈ ప్రాంత సమస్యల పైన వాటిని తీసుకొని వాటికి నిధులు తీసుకొచ్చి వాటికి అభివృద్ధి కార్యక్రమాల్లో భాగస్వామ్యం అవ్వాలి అని చెప్పి ఎమ్మెల్యే వైపు నుంచి కోరుకుంటా ఉన్నారు ఇక్కడ ప్రజలు. అది జరగట్లేదనేది వారు ఈరోజు వ్యక్తపరిచినది. దాంట్లో భాగంగానే ఈరోజు బొల్లాపల్లి నుంచి కానీ దాదాపు 4-5 గ్రామాలు, రేమిడిచర్ల ఈ గ్రామాల నుంచి పెద్ద ఎత్తున వచ్చి చేరటం జరిగింది. దాంతోపాటుగా మరొకటి వాళ్ళు చెప్తా ఉంది, ముఖ్యంగా మరి ఇక్కడ ఎమ్మెల్యే గారి గురించి ఆయన వాడే భాష కానీ, ఆయన వ్యక్తపరిచే అభిప్రాయాలు కానీ కొద్దిగా అందరికీ ఇబ్బందికరంగా ఉన్నాయి. ఆ భాష వినలేకపోతా ఉన్నాం. ఇన్ని రోజులు మేము ఎలక్షన్ అయిపోయింది, ఎలక్షన్ అయిపోయిన తర్వాత మామూలుగా అందరినీ సమానంగా చూడాలి, అందరినీ గౌరవంగా చూడాలి. అలా కాకుండా ఇక్కడున్న బొల్లా బ్రహ్మనాయుడు అనే వ్యక్తి చాలా అహంకారంతో పరుష పదజాలం వాడుతూ ఉన్నారు. అది మేము సహించలేము అనేది ఈ రెండు కూడా చెప్తా ఉన్నారు. ఒకటి, వారి ఎమ్మెల్యే పైన ఉన్న ఆలోచన ఒకటి మారింది, ఎమ్మెల్యే అంటే ఇది కాదు చేయవలసింది అనేది. రెండోది, ఇక్కడ ఎమ్మెల్యే పైన ఉన్న ఒక బిహేవియర్ ఏదైతే ఆయన ప్రదర్శిస్తున్నాడో దానిపైన బాగా విసిగెత్తిపోయారు. మూడోది, ప్రభుత్వం పైన కూడా ప్రజలకి కేవలం డీబీటీ ఇంటింటికి డబ్బులు పంపిస్తేనే కాదు, దాంతో పాటుగా ఒకవైపు సంక్షేమము జరగాల్సిందే, ఇంకా బాగా జరగాలి సంక్షేమం అనే కోరుకుంటున్నారు. అది జరుగుతూనే కేవలం సంక్షేమంతోనే అయిపోదు, అభివృద్ధి కార్యక్రమాలు కూడా జరగాలి. మేము చదువుకుంటున్నాం, చదువుకుంటున్న వాళ్ళకి ఉద్యోగాలు రావాలి, అది మన రాష్ట్రం రావాలి, పరిశ్రమలు రావాలి. ఇక్కడ ఇక్కడ కూడా ఈ ప్రాంతం కూడా అభివృద్ధి చెందాలి అనేది ప్రజల్లో ఆ మార్పు అనేది క్లియర్గా కనిపిస్తూ ఉంది. ప్రజల్లో ఆలోచనలో మార్పు అనేది ఈరోజు వారు వ్యక్తపరచడం జరిగింది. కాబట్టి దీన్నే ఇంక వేరేది మేము ఎక్కువగా మాట్లాడాల్సిన అవసరం లేదు, ఎక్కువగా దాని గురించి ఇంకా డిస్కస్ చేయాల్సిన అవసరం లేదు. దీన్నే వారు చెప్పిన దాన్నే మేము తెలుగుదేశం పార్టీ వైపు నుంచి జీవి ఆంజనేయ గారు కానీ మేము కానీ ఈ ప్రాంతానికి ఏం చేయబోతా ఉన్నాం వచ్చే 5 సంవత్సరాలు అనే దాని మీదే మా దృష్టి అంతా అదే చెప్తా వెళ్తా ఉన్నాం. ప్రతి గ్రామానికి మేము ఏం చేయబోతా ఉన్నాం, ఈ నియోజకవర్గానికి ఏం చేయబోతా ఉన్నాం అని చెప్పి తెలియజేస్తా ముందుకు వెళ్తా ఉన్నాం. ప్రజలు పెద్ద పెద్ద ఎత్తున వస్తూ ఉన్నారు. వచ్చి మిట్ట మధ్యాహ్నం ఈరోజు 43 44 ఉందా? 44 ఉంది ఈరోజు, 44 ఉంది. 40 ఆ ఎండలో కూడా పెద్ద ఎత్తున వచ్చారు. అందరూ కూడా వచ్చి మమ్మల్ని బలపరిచారు, మమ్మల్ని ప్రోత్సహించారు. వారందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాం.